హైమావతి చేసిన పనికి యామిని అయితే అక్కడ అలిగి కూర్చుంటుంది. దాంతో ఇందమ్మ అయితే ఏంటి పెద్ద కోడలా, నువ్వు ఇప్పుడు పెళ్ళికి రావా ఏంటి ఇక్కడ అలిగి కూర్చున్నావంటే, నేను రాను అత్తయ్య గారు, ఆ నగలన్నీ ఆ జీవనాకి ఇస్తుంటే నేను ఎలా చూస్తూ ఉండగలను, నేను రానంటే రాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని యామిని అయితే ఇందమ్మ అయితే ఆ నగలు ఏదో ఒక రకంగా నీకు కొడుక్కి పెళ్ళయ్యాక నీ కోడలికి పెట్టేలా నేను చేస్తాలే, నువ్వెందుకు టెన్షన్ పడతావు, పద నాతో పాటు అని చెప్పి తన్నైతే తీసుకుని వెళ్తుంది. ఇంతలో విద్యాప్రసాద్ అయితే వాళ్ళ నాన్నతో అన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. పెళ్ళికి అన్నీ సిద్ధమయ్యాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జ్యోతి అయితే జీవనాన్ని రెడీ చేసి జీవనాన్ని అయితే కిందకి తీసుకుని వస్తుంది. ఇక జీవనాన్ని అలా పెళ్లి కూతురులా చూసి అక్కడ ఉన్న హైమావతి, గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక గౌరీప్రసాద్ అయితే చూడ్డానికి అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావమ్మా, మా ఇంటి మహాలక్ష్మి పెళ్లి చేసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతుందా అని చెప్పి గౌరీప్రసాద్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక హైమావతి అయితే తన మనవరాళ్ళు చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా మనవరాలు అచ్చం నా పోలికలే ఉన్నాయి, నా మనవరాలకి నా దిష్టే తగిలేటట్టుగా ఉంది అని చెప్పి హైమావతి అంటూ ఉంటుంది. దాంతో జీవన అయితే తనలో తాను ఏంటో ఇదంతా, నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుందా అన్న టెన్షన్గా ఉంది అని చెప్పి తనలో తానైతే అనుకుంటూ ఉంటుంది. అలా జీవనాన్ని అయితే దగ్గరుండి వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి జీవనాన్ని పెళ్లి మండపానికి పంపిస్తారు. ఇక జ్యోతి జీవనాన్ని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమవుతుంది. కానీ ఇందమ్మ అయితే నేను తీసుకుని వెళ్తాను, వెనక నుండి మీరు పనులన్నీ చూసుకొని రండి అని చెప్పి జీవనాన్ని తీసుకుని యామిని, ఇందమ్మ వాళ్ళైతే పెళ్లి మండపానికి వెళ్తారు. ఇక హైమావతి వాళ్ళు ఆశీర్వదించి పంపిస్తారు. Please subscribe.